ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైసీపీ నేతలకైతే ఊపిరాడడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా అక్రమాలకు తెరలేపి ఇప్పుడు మరి కేసుల భయంతో కావచ్చు, అరెస్టు భయంతో కావచ్చు, మరి వైసీపీకి అయితే దూరంగా జరిగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ముందుగా వినిపిస్తున్నటువంటి పేరు avanthi srinivas. మరి avanthi srinivas గతంలో టీడీపీ నుంచి మళ్ళీ వైసీపీలోకి, ప్రజారాజ్యం నుంచి టీడీపీలోకి, ఇలా పార్టీలు ఎన్నో మారారు, మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఒక బిజినెస్ మ్యాన్, అలాగే మరి విద్యా సంస్థలు కూడా ఆయనకు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఆయన కేసుల భయంతో టీడీపీలోకి రావాలనుకుంటున్నారా? దీంట్లో ఎంతవరకు నిజముంది, మరి ఆయన దారేటు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు Analyst Venkat గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో avanthi srinivas ఈ పేరు ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తోంది. ఎందుకంటే టీడీపీలోకి వెళ్ళడానికి గంటా శ్రీనివాసరావు గారితో మంతనాలు చేస్తున్నారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చాయి. అండ్ మనం అనుకుంటూనే ఉన్నాము, మరి వైసీపీలో 11 సీట్లే వచ్చింది, అందరూ జంప్ అవుతారు ఆల్మోస్ట్, ఇంకా ఆ పార్టీలో ఎవరు మిగలరు, ఆ పార్టీ క్లోజ్ అని కూడా. మరి దానికి ముందడుగు పడినట్టేనా అంటే avanthi srinivas నిర్ణయంతో ఆయన నిజంగానే టీడీపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారా, ఏం చెప్తారు?
ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో వైసీపీ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయిందని చెప్పి చెప్పుకోవాలండి. ఈరోజు వైసీపీ పార్టీలో ప్రెస్ మీట్ పెట్టే వాళ్ళే కరువు అయిపోయారు. గతంలో ఎవరైతే అధికార మతంతో విర్రవీగిపోయారో వాళ్ళంతా ఈరోజు కనుమరుగు అయిపోయారు. చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు వెళ్ళిన పరిస్థితి, ఒక్కళ్ళు కూడా కనపడట్లేదు. ఎంతోమంది ప్రధానంగా ఎవరైతే విపక్షాల మీద దాడులు చేసి కేసులు పెట్టడంలో ముఖ్య పాత్ర వహించారో వాళ్ళందరూ కూడా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారని అయితే చెప్పుకోవాలండి. అందులో ప్రధానంగా చెప్పుకుంటే avanthi srinivas గారు. ఈ యొక్క avanthi srinivas గారికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా చరిత్ర చెరిపితే చెరిగిపోయేది కాదండి. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీని చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా విమర్శించారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రజలు కూడా చూశారు. అందుకే ఈరోజు avanthi srinivas గారు అంత ఘోరంగా ఓడిపోవడం జరిగింది. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని విమర్శించినందుకే కేవలం పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత పర్యాటక శాఖలో జరిగిన అవినీతి ఎంతవరకు ప్రజలంతా చూశారండి. ఈరోజు అభివృద్ధి పక్కన పెట్టేసి అవినీతికి పరాకాష్ఠగా మారడం జరిగింది. ఈరోజు avanthi srinivas గారికి సంబంధించి ఎన్నో అనేక వార్తలు రావడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ఆయన దేనికి ఫేమస్ అయ్యారంటే అరగంట అవంతి అనే ఒక నానుడిగా కూడా ఉంది. ఈరోజు ఒక రాజకీయ నాయకులుగా వీళ్ళుంటూ ప్రజలకు ఆదర్శంగా వీళ్ళు పనులు చేయాల్సింది పోయి ఏ విధంగా రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టించాలో అన్ని రకాలుగా భ్రష్టు పట్టించేసి అందులో ప్రధానంగా ఈయన ముఖ్య పాత్ర పోషించారు. కాబట్టి ఈరోజు ప్రజల్లో తిరగలేని పరిస్థితి అండి. అసలు ప్రజల్లో ఉండాలా, అసలు రాజకీయాల్లో వదిలేయాలా అని భావిస్తున్నారు. ఇటువంటి నాయకుల్ని మేము గతంలో గెలిపించుకుందని చెప్పేసి ప్రజలే బాధపడుతున్నారు. ఈరోజు దానికి తగిన విధంగా ఓట్లతో బుద్ధి చెప్పారు.
వీళ్ళందరూ కూడా పార్టీ మారాలని చెప్పేసి వాదనలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ కేసులు తప్పించుకోవడానికి ప్రధానంగా తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఆలోచిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకటే హామీ ఇవ్వడం జరిగింది ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా. ఎవరైతే తెలుగుదేశం పార్టీని విమర్శించారో, ప్రజలను ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఆహ్వానం పలకదు అని చాలా స్పష్టంగా జరిగారు. ఏం సాధిద్దామనండి ఇటువంటి వాళ్ళ ద్వారా? పార్టీకి నష్టం జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఊరుకుంటారా? వీళ్ళు రావాలని కోరుకున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆహ్వానించే పరిస్థితిలో లేదు. ప్రజలకు ఎవరైతే మేలు చేస్తారో అటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి అవసరం. ఎటువంటి రాజకీయ చరిత్ర కలిగినటువంటి వాళ్ళని పెట్టుకొని ఏం ఉద్ధరిద్దామని ప్రజలే చీత్కారం చేస్తే వీళ్ళందరికీ కూడా రాజకీయ పార్టీలు మారి ఏం సాధిద్దామని వీళ్ళందరూ కూడా. కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకున్నప్పటికి కూడా ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఆహ్వానించే పరిస్థితులు అని చెప్పుకోవచ్చు.
అండ్ మనం చూసాము కూడా గత ఎన్నికల ముందు ఉత్తరాంధ్రలో ఎంత భారీ మెజార్టీ సాధించిందో, మొన్న ఎన్నికల్లో మొత్తం క్లీన్ స్వీప్ చేసేసింది. అంటే విశాఖను రాజధాని నేను చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా అక్కడ ప్రజలు ఎంత మాత్రం నమ్మలేదన్న పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తోంది. అండ్ ఇప్పుడు ఆ పార్టీకి వచ్చిన ఆ 11 సీట్లతో ఇంకా దానికి కనుమరుగు, ఆ పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలే గ్రహించారు. అందులో భాగంగా మరి ఇప్పుడు టీడీపీలోకి రావాలనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు మీరు చెప్పినట్టు చంద్రబాబు గారిని కావచ్చు, Pawan Kalyan గారిని కావచ్చు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు ఈయన మాట్లాడటం జరిగింది. అలాగే ఇలా అవకాశవాద రాజకీయాలుగా కూడా చంద్రబాబు గారు ప్రోత్సహించిన నేపథ్యంలో ఆయన అయితే మరి పార్టీలోకి తీసుకునే అవకాశం లేదు అంటున్నారు. మరి ఒకవేళ ఆయన జనసేన వైపు కానీ, లేదు అంటే బీజేపీ వైపు, ఇంకా లేదు అంటే లాస్ట్లో కాంగ్రెస్, ఇప్పుడు షర్మిల కూడా కొంచెం బలోపేతం అవుతున్న నేపథ్యంలో పార్టీని అక్కడ అంటే ఈ వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి చేరే అవకాశం ఉండొచ్చు అని అంటున్నారు. సో మరి ఏం చెప్తారు, ఆయన ఎటు వెళ్ళే అవకాశం ఉందండి?
ఇక్కడ చెప్పుకోవాలంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఉత్తరాంధ్ర ప్రజలు చీకొట్టారు. మొదటగా చెప్పుకోవాలంటే ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని వీళ్ళు ఏ విధంగా విధ్వంసం చేశారో, ప్రధానంగా రిషికొండకు సంబంధించి ప్రశాంతంగా పచ్చని వాతావరణం ఉండేటువంటి రిషికొండని గుండు కొట్టేసి ఏదైతే టూరిజం బిల్డింగులు కడతా ఉన్నాం అని చెప్పేసి ఆయన సొంతగా ఏదైతే కార్యకలాపాలు నిర్వహించడానికి ప్రభుత్వ భవనాల్ని ఆ విధంగా వినియోగించు చూసి, అదేవిధంగా ఒక రాజధాని విశాఖను రాజధానిగా ఉంచుతాను, 3 రాజధానులు కడతాను అని చెప్పేసి అక్కడ విశాఖ ప్రజలే స్వాగతించలేదంటే ఇంకా ఆయన ఎక్కడికి వెళ్ళి గెలిచే పరిస్థితి ఉందండి? వైవి సుబ్బారెడ్డి గారికి అప్పచెప్పేసి పూర్తిగా ఉత్తరాంధ్ర మొత్తం కూడా మీరు గమనిస్తే ఇంకోటి ఎంవివి సత్యనారాయణ గారిని విశాఖపట్నానికి ఎంపీగా చేయడం జరిగింది గడిచిన 2019 నుంచి 24 వరకు. ఆయన్నే కిడ్నాప్ చేశారండి. ప్రజలంతా మర్చిపోయారా? ఆయన బహిర్గతంగా బయటకు వచ్చేసి ఇక్కడ నేను రాజకీయం చేయలేను, ఆయన ఏదైతే స్వతహాగా రాజకీయాలు ఉన్నప్పటికీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనసాగించేవాడు. ఆయన కూడా ఈ ద్వంద్వాలు, ఈ యొక్క భూ కబ్జాలు నేను కొనసాగించలేను, నాకు రాజకీయాలు ఇక్కడ పెట్టుబడులు అసలు అనవసరం అని చెప్పేసి హైదరాబాద్ వచ్చాడు. వాళ్ళ ఎంపీకే వాళ్ళ మీద నమ్మకం లేనప్పుడు ఇంకా ప్రజలు ఎలా నమ్ముతారండి?
ఇంకోటి చెప్పుకుంటే మీరు అంటా ఉన్నారు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి. ఈరోజు ఎవరైతే ప్రజల చేత చిత్కారాలు పొందారో వీళ్ళందరూ కూడా ఏదైతే స్వాగతించే పార్టీ ఒకే ఒకటి ఉంది, అదేంటంటే కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ అని చెప్పి ప్రజలంతా కూడా అనుకున్నారు. ఇప్పటికే కేఏ పాల్ గారు పొత్తుతో కలుద్దాం అనుకున్నప్పుడు కూడా వాళ్ళు స్వాగతించలేదు. కేఏ పాల్తో కలిసిన కూడా కొన్ని ఓట్లు వచ్చాయని చెప్పేసి భావిస్తున్నారు. ఎవరన్నా స్వాగతిస్తారు ఇటువంటి నాయకుల్ని? బీజేపీ పార్టీ అంటూ ఉన్నారు. బీజేపీ పార్టీకి ఏం అవసరం అండి? ఈరోజు బీజేపీ జాతీయ నాయకత్వంలో ఒక క్రెడిబిలిటీ ఉన్న పార్టీ, దేశవ్యాప్తంగా 3 సార్లు అధికారంలోకి రావడం జరిగినటువంటి పార్టీ. అటువంటి పార్టీ ఇటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులను చేర్చుకుని ఏం సాధిద్దామని. అదేవిధంగా జనసేన అంటున్నారు. జనసేన అధినాయకుడైన Pawan Kalyan గారిని వ్యక్తిగతంగా విమర్శించారండి వీళ్ళందరూ కూడా. avanthi srinivas గారు అందులో ప్రధాన పాత్ర పోషించారు. ఉత్తరాంధ్ర నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారో, ఇంకోటి మనం గమనించుకోవాలి ఈ విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా భారీ మెజార్టీ రావడం జరిగింది. ఏదైతే గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్ గారు పోటీ చేశారో ఎక్కడా లేని విధంగా మీరు గమనిస్తే 95,000 పైచిలుకు మెజార్టీ. ఎక్కడే మీరు గమనించుకుంటే లోక్సభ స్థానాల్లో రావడం జరుగుతూ ఉంది ఈ 90,000, 95,000 లక్షల మెజార్టీ. కానీ ఒక స్థానిక శాసనసభకి జరిగినటువంటి ఎన్నికల్లో 95,000 మెజార్టీ రావడం రికార్డు స్థాయిలో. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ప్రజలు ఏ విధంగా వైసీపీని ఉత్తరాంధ్రలో తరిమి కొట్టారు. ఇది ఒక చిన్న ఉదాహరణ. దానితో పాటు లోక్సభలో కూడా 5 లక్షల పైచిలుకు మెజార్టీ భరత్ గారికి రావడం జరిగింది. ఒక రాజధానిగా పెడతా ఉన్న ప్రాంతంలోనే అంత వ్యతిరేకత ఉంటే ఆ నాయకులు అక్కడ ఏ విధంగా చేశారో ప్రత్యక్షంగా చెప్పుకోవచ్చు. గుడివాడ అమర్నాథ్ కూడా ఆ యొక్క ఉత్తరాంధ్రకి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఒక గుడివాడ అమర్నాథ్ అంటే ప్రజలందరికీ ఎవరికైనా తెలుసా? గుడ్డు అమర్నాథ్ అని ఒక ఇంకొక నాడునిగా ఉంది. ఇటువంటి నాయకులు రాజకీయాల్లోకి పరిచయం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఏ పార్టీలో ఎవ్వరు కూడా చేర్పించుకునే వాదనలు అయితే లేవండి. ఈరోజు కాంగ్రెస్ కూడా కాదు, ఈరోజు కాంగ్రెస్ 175 నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరిగింది. ఒకప్పుడు ఏమీ లేని కాంగ్రెస్ ఈరోజు 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులు పెట్టింది. వాళ్ళకున్న క్రెడిబిలిటీలో ఏమాత్రం కొంచెం కూడా లేని పరిస్థితి వీళ్ళకి. ఏ విధంగా వీళ్ళు ఇంకే పార్టీలోకి ఆహ్వానిస్తారు వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ కూడా చేర్చుకునే యోజన లేదు. ఎందుకంటే వీళ్ళు అన్ని పార్టీలు జాయిన్ చేసుకుని చూసాయి వీళ్ళ భవిష్యత్తు ఏంటి, వీళ్ళ ప్రణాళిక ఏంటి, ఏ విధంగా వీళ్ళు రాజకీయాల్లో కొనసాగిస్తారు. తెలుగుదేశం పార్టీలో వీళ్ళందరూ కూడా పనిచేయలేదా? గుడివాడ అమర్నాథ్ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తే, avanthi srinivas తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తే. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే విధంగా అదే పార్టీని విమర్శిస్తే ఇంకా ఎవరు స్వాగతిస్తారు? ఇటువంటి రాజకీయ నేపథ్య వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తుల భవిష్యత్తు ఏంటి, వీళ్ళ రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకం. ఏ పార్టీ కూడా తీసుకోదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వాదనలు చెబుతున్న వాస్తవం. ఈరోజు షర్మిలా గారు కూడా ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కానీ ఒక్కటైతే నా సలహా ఏంటంటే కేఏ పాల్ గారు మీకు అందరికి కూడా స్వాగతం పలుకుతున్నారు, అటువైపు కూడా ఒక ఆలోచన చేస్తే మంచిది నా అభిప్రాయం.
అండ్ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని సీట్లు వచ్చినా కూడా ఆయనలో నిర్లక్ష్య ధోరణి అయితే క్లియర్గా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన సమావేశాల్లో కూడా వెళ్తే వెళ్ళనివ్వండి, ఉండే వాళ్ళే ఉంటారని మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాం. సో ఇప్పటికే 30 మంది ఎమ్మెల్సీల దాకా కూడా టీడీపీలోకి వెళ్ళాలని చూస్తున్నారు. ఇప్పుడు చూస్తే మరి ఇది అవంతితో మొదలై మరి ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉంటుందంటారు? ఇంక ఎంతమంది పార్టీ మారే ఆలోచన చేస్తారంటారు?
పూర్తిగా వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతుందనే చెప్పుకోవాలండి. ఈరోజు వాళ్ళ ఎవరైతే పార్టీలో రాజకీయంగా గడిచిన కాలంలో ఎవరైతే మంత్రిగా ఉన్నారో మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు కూడా గెలవలేదంటే వైసీపీని భూస్థాపితం చేయాలని ప్రజలంతా ఏకకంఠంతో రోడ్ల మీదకి వచ్చారండి వాళ్ళందరూ కూడా. ఇటువంటి పార్టీకి రాజకీయ భవిష్యత్తు అనేది లేదు. ఈరోజు ఎవరున్నారు నిజంగా పోటీ చేసే కార్యకర్తలు? నాయకులు కూడా లేరు. Why not 175 అన్నారే, ఇప్పుడు 175కు 170 స్థానాల్లో అభ్యర్థులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఎంత దరిద్రంగా పరిపాలన చేసినా కూడా 140, 130 లేదా 100 రావాల్సి చెప్పుకుంటే, అటువంటిది 151 నుంచి 11కు పడిపోయారంటే ప్రజలు ఎంతగా చీకొట్టారో ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇటువంటి నాయకుల్ని రాజకీయాల్లో ఉంచి ఎవరిని ఉద్ధరిద్దామని? ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రజల్లోకి వచ్చారు. వీళ్ళందరూ కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్లోకి రాలేదు, అధికారం కోల్పోయాక కూడా ప్రజల్లోకి రాలేదు. ఇప్పుడు వైసీపీ పార్టీలో నిలబడే వ్యక్తులు కూడా లేరు, ప్రజల్లోకి వచ్చే వ్యక్తులు కూడా లేరు. ఆయన ఇప్పటికి కూడా పరదాలు కట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుల్లో కూడా సొంత నియోజకవర్గంలో కూడా ఉండట్లేదు, కనీసం పులివెందులకు కూడా గెలిపించుకున్న ప్రజల మధ్యనే ఉండలేని వాడు పార్టీని ఏ విధంగా కొనసాగిస్తాడు భవిష్యత్తులోని వాళ్ళ నాయకులకే ఒక డౌట్ మొదలవుతూ ఉంది. ఇటువంటి రాజకీయ పార్టీలు ఉంటే మనం భవిష్యత్తు కొనసాగించలేం. ఎవరైనా రాజకీయాల్లోకి ఎందుకు వస్తారండి? ఏ పార్టీ అయినప్పటికి కూడా ఒకటి ప్రజలకు సేవ చేద్దామని సాధారణంగా ఎవరైనా వచ్చేది. కానీ వైసీపీ పార్టీ నాయకులు మాత్రం ఎందుకు వచ్చారంటే ఆర్థికంగా ఎదగాలి, అరాచకం చేయాలనేది వాళ్ళ మెయిన్ మోటివ్ అయి ఉంది. ఇటువంటి మోటివ్తో ఉన్న వ్యక్తులు ఎప్పుడు కూడా రాజకీయాల్లో కొనసాగించలేరు.
సో మీరన్న దాన్ని బట్టి చూస్తే మరి విశాఖ రాజధాని చేస్తానన్నా కూడా రాజధాని కన్నా కూడా అక్కడ జరిగిన భూ కబ్జాలే ఆ పార్టీని ఓడించాయనుకోవచ్చా?
100కి 100%. ఎక్కడైనా కూడా రాజధాని చేస్తా అంటే ప్రజలు స్వాగతిస్తారు, కానీ మూడు మొక్కలు చేస్తానంటే ఏ ప్రజలైనా స్వాగతిస్తారంటే? ఎక్కడైనా కూడా కుల రాజకీయాలు, ప్రాంతీయ రాజకీయాలు చిచ్చు పెట్టే వ్యక్తుల్ని ప్రజలు స్వాగతిస్తారా? సరే, రాజకీయ ఏదైతే ప్రజా రాజధాని పెడతా అని చెప్పాడు ఆయన, మూడు రాజధానులు అని చెప్పాడు. విశాఖలో ఈయన చేసిన అభివృద్ధి ఏంటి? అక్కడ ఉన్న పెట్టుబడి పెట్టాలనుకున్నటువంటి కంపెనీలనే తరిమి కొట్టాడు కదా. అమర్ రాజా కంపెనీ తరిమి కొట్టిన మాట వాస్తవం కదా? అక్కడి నుంచి HCL company వెళ్ళిపోయిన మాట వాస్తవం కదా? అదేవిధంగా మీరు చూసుకుంటే లూలు సెంటర్ వెళ్ళిపోయిన మాట వాస్తవం కదా? షాపింగ్ మాల్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ 150 కోట్లతో దాదాపు పెట్టుబడులు పెట్టడానికి కూడా ముందుకు వచ్చారు. 2014 నుంచి 2019 వరకు విశాఖని ఒక హుదుహుద్ తుఫాన్ నుంచి కూడా పట్టుమని నెల రోజులు కాకముందే హుదుహుద్ తుఫాన్ నుంచి కూడా, అంత భారీ హుదుహుద్ తుఫాన్ నుంచి కూడా తిరిగి నెల రోజులలోపు యథాస్థానాన్ని తీసుకురావడం జరిగింది. అటువంటి విశాఖని పట్టుకొని, తీర ప్రాంతంలో దాన్ని పట్టుకొని వాళ్ళు దేనికి వాడుకున్నారు? అక్రమ రవాణా బియ్యానికి సంబంధించి గంజాయి దొరికిన మాట ఎక్కడండి? ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 25,000 టన్నుల గంజాయి దొరికింది. దానికి ప్రసిద్ధి చేశారు. ప్రజలు ఎక్కడైనా ఏం కోరుకుంటారు? రాష్ట్రంలో పెట్టుబడులు రావాలి, అభివృద్ధి జరగాలని కోరుకుంటారు. రాజధాని ఏ విధంగా చేయాలనుకుంటారు? పెట్టుబడులు రాజధాని కావచ్చు, ప్రపంచ దేశాలు మన ఊరి వైపు చూడాలి, మన రాజధాని వైపు చూడాలనే విధంగా కోరుకుంటారు. కానీ వీళ్ళు చేసింది ఏంటి? భూ కబ్జా రాజధాని.
ఎక్కడైనా డ్రగ్స్ కొకైన్ దొరికిందంటే విశాఖలో ఏమైనా దొరుకుతుందని ప్రజలంతా కూడా అలా చూస్తున్నారు. అలా చూసేటువంటి రాజధాని ఎవరైనా కోరుకుంటారా? అందుకని 100కి 100% ఆయన ఓడించి బుద్ధి చెప్పారు కదా, అత్యధిక మెజార్టీ ఇచ్చి. ఇంకోటి ఇది నోటెడ్ చెప్పుకోవాలి మనం, ఎకరాల మీద అత్యధిక మెజార్టీ ఇచ్చారంటే అసలు ఆ పార్టీని అక్కడ గెలిపించుకునే స్థాయి లేదు. సో రాజధాని అన్నా కూడా ప్రజలు వ్యతిరేకించారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అర్థం చేసుకోవాలి, ప్రజలు ఎక్కడ కూడా స్వాగతించే పరిస్థితి లేదు. కాబట్టి ఆయన రాజకీయాలు గుడ్ బై చెప్పాలనే ఇది ఒక చిన్న సందేశంగా మనం చెప్పుకోవచ్చు. అమరావతిలో గెలిపించలేదు, కర్నూలులో కూడా గెలిపించలేదు. కర్నూలులో కూడా టీడీపీ గెలిచింది, అమరావతిలో టీడీపీ గెలిచింది, ఉత్తరాంధ్రలో టీడీపీ గెలిచింది. ఇవన్నీ దేనికి సంకేతాలు అంటారు? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు పనికిరారు. రాజధాని కట్టలేని ముఖ్యమంత్రిగా ఉండి ఇంకా రాజకీయాలు ఏం చేస్తారండి? రాజకీయాలు అంటే దేనికోసం? రాష్ట్ర భవిష్యత్తు కోసం రాజకీయాలు. అటువంటిది ముఖ్యమంత్రి హోదా ఇచ్చిన తర్వాత ఆయన చేసింది ఏంటి? అరాచకం చేశాడు. అరాచకం చేసేవాళ్ళు రాజకీయాలు పనికిరారని చెప్పేసి గుడ్ బై చెప్పే విధంగా ఈ యొక్క మెజార్టీని చిన్న సంకేతంగా భావించుకోవచ్చు మనం.
రైట్, చూద్దాం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వాళ్ళు చేసిన రాజకీయాలు, అఘాయిత్యాలు ఇవన్నీ కూడా మరి avanthi srinivas దగ్గర నుంచి మొదలై మరి ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి. మరి వైసీపీ పార్టీ మున్ముందు ఎలాంటి దుస్థితిని ఎదుర్కొనబోతుందో వెయిట్ చేసి చూద్దాం. Thank you sir.
ధన్యవాదాలు.